ఇప్పుడు ఈ చిన్న దారిలో నుండి మనం లోపలికి వెళ్దాం, జీసస్ పుట్టిన ప్రదేశాన్ని చూద్దాం. లోపలికి రాగానే మనకి చూడొచ్చు, ఇక్కడ ఒక రూమ్ లాగా ఉంది. కరెక్ట్గా ఎంట్రన్స్లోనే చూడొచ్చు, ఒక వుడ్తో ఒక డోర్ నిర్మించారు చూసారు. లోపలికి వెళ్లే ముందు అసలు అద్భుతంగా ఉంది. ఇది ఎనిమిది వందల సంవత్సరంలో నిర్మించారంట, అర్మేనియన్స్ నిర్మించారంట. అలాగే ఆ వుడ్ పైన మనం చూడొచ్చు, సిలువతో ఉన్న బొమ్మలు ఉన్నాయి, చెక్కతో చెక్కినవి. మొత్తం ఈ వుడ్ జెరూసలం నుండి తీసుకొచ్చారంట. చాలా ఎన్ని సంవత్సరాలు అయింది, పన్నెండు వందల సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది చెక్క. ఎంత దృఢంగా నిర్మించారో చూడండి. ఒక పక్క ఏమో అరబిక్లో ఉంటుందంట లాంగ్వేజ్లో, మరొక పక్కనేమో అర్మేనియన్ భాషలో రాసి ఉంటుంది. ఇదిగోండి, ఈ పన్నెండు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ డోర్ని మనం తాకుతున్నాం ఇప్పుడు చూడొచ్చు. అదిగోండి, చాలా వరకు ఏవో కానీ కన్నాల్లాగా పడ్డాయి అనిపిస్తుంది చూడండి. కొంచెం డ్యామేజ్ అయిందని అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఈ డోర్ లోపల నుండి లోపలికి వెళ్ళగానే మనం చూసుకుంటే మొత్తం ఇక్కడ కాలమ్స్ వచ్చి ఫిఫ్టీ కాలమ్స్ ఉంటాయంట. ఇటువైపు ట్వంటీ ఫైవ్, ఇటువైపు ట్వంటీ ఫైవ్ అని చెప్తున్నారు. మరి ఒక వరుసలో ఏమో పన్నెండు ఉంటాయి అంటున్నారు. అలా పన్నెండు అయినప్పుడు నలభై ఎనిమిది అవుతాయి కదా, అదే నాకు అర్థం కాలేదు. అట్లాగే చూడండి, మొత్తం పైనంతా లైట్స్ ఉన్నాయి. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. అసలు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది ఈ అద్భుతమైన ఈ ప్రదేశాన్ని విజిట్ చేస్తూ అలాగే చూస్తూ ఈ విషయాలు తెలుసుకుంటున్నప్పుడు. ఐదు వందల నలభై సంవత్సరంలో బిల్డ్ చేశారని చెప్తున్నాం కదా, దానికన్నా ముందు ఫస్ట్ దీన్ని నిర్మించమని చెప్పింది మూడు వందల ముప్పై ఆరులో హెలీనా మదర్ కదా. ఇదిగోండి, అసలు ఫస్ట్ ఫ్లోర్ అంటే ఇదంట. ఇది అసలు అప్పుడులో నిర్మించిన ప్రదేశం చూసారా. ఇదిగోండి, ఆ తర్వాత క్రూసిడర్ నిర్మించింది ఇదంతా మొత్తం. హెలీనా నిర్మించిన మొదటిది. ఇదిగోండి, మొత్తం ఇక్కడ చూసారు కదా, ఆ ఆర్ట్ ఉంది, ఎంత బాగుందో. చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది కూడా చూడొచ్చు. ఇదిగోండి, ఒక సెవెన్ ఏంజల్స్ కూడా ఉంటాయంట. ఇదిగోండి, కరెక్ట్గా మొత్తం ఆ కేవ్ని చూస్తున్నట్లు ఉంటాయి అవి, కిందకి చూడొచ్చు. ఇదంతా క్రూసెడర్ టైంలో నిర్మించిందని చెప్తున్నారు ఆ పైనంతా. లోపలికి రాగాలని చూడొచ్చు, అసలు ఎంత పెద్దగా ఉందో ఈ మొత్తం ఈ ప్రదేశం అంతా. ఇది ఒక పడవ ఆకారంలో ఉందని కూడా చెప్తున్నారు ఇక్కడ. ఈ లోపలే మూడు భాగాలు ఉన్నాయి చూడొచ్చు. లాస్ట్ ఉన్నదేమో అర్మేనియా, మధ్యలో ఉన్నదేమో చూస్తున్నారు కదా ఆర్థోడాక్స్, ఇక్కడేమో చూస్తుందేమో క్యాథలిక్. ఒకే చర్చిని మూడు భాగాలుగా విభజించబడ్డాయి, అదే విచిత్రంగా ఉంది. చూడండి, చాలా అందంగా అలంకరణ చేశారు మొత్తం బంగారంతో. ఇక్కడ మేరీమాత ఐకాన్ ఉంది చూడండి, జీసస్ని ఎత్తుకుని. ఇలాంటి ఐకాన్లు మొత్తం రెండు ఉన్నాయంట. ఒకటేమో ఇక్కడ బెత్లహేంలో, మరొకటేమో జెరూసలంలో. బెత్లహేంలో ఏమో మేరీమాత నవ్వుతూ ఉన్నట్లు ఉంటుంది చూడండి పిక్చరు. అదే మనం జెరూసలంలో చూసుకుంటే మేరీమాత సాడ్గా ఉన్నట్లు ఉంటుందంట. ఇక్కడ చూడండి, జీసస్ పుట్టిన సంతోషంలో తను నవ్వుతూ ఉన్నారంట. మొత్తం బంగారం సిల్వర్తో చేసిన ఇది ఈ ఐకానిక్ మొత్తం.
Направо и налево. Просто ни года, к сожалению, ни иконописца.